ఇక నుంచి ప్రభుత్వ విద్యాలయాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మిమిక్రీ కళను విస్తరింపజేస్తామని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ వి నిత్యానందరావు తెలిపారు. ధ్వని అనుకరణ సామ్రాట్ డాక్టర్ నేరేళ్ల వేణుమాధవ్ జన్మదిన వేడుకల్లో భాగంగా గురుకుల విద్యాలయాల విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర స్థాయి మిమిక్రీ పోటీలు జరిగాయి. మిమిక్రీ ఆర్టిస్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నాంపల్లి తెలుగు యూనివర్సిటీలో ఈ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర పూర్వ సలహాదారులు డాక్టర్ కెవి రమణాచారి అధ్యక్షత వహించిన సభకు నేరేళ్ల వేణుమాధవ్ సతీమణి శోభా వేణుమాధవ్ తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ సినీ నటుడు, మిమిక్రీ కళాకారులు శివారెడ్డి సహా పలువురు కళాకారులు ప్రదర్శనలు ఇచ్చారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి 140 మంది గురుకుల విద్యార్థిని విద్యార్థులు మిమిక్రీ పోటీల్లో పాల్గొన్నారు. మిమిక్రీ విజేతలుగా భూపాలపల్లి గురుకుల విద్యార్థిని గౌతమికి ప్రథమ బహుమతి దక్కగా, కల్వకుర్తికి చెందిన విద్యార్థి వెంకటేష్ ద్వితీయ బహుమతి గెలుచుకున్నాడు.
ఇలా ఒక పిల్లి సౌండ్ చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. 3-4 పిల్లులు అరిచాయనుకోండి ఒకటేసారి, ఇట్లా కూడా చెప్పొచ్చు. హాస్పిటల్కి రమ్మంటారు, ఎందుకంటే బిల్లు అయ్యాయి కదా. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు.
పీకాక్.
నేను నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ నాకు ఎల్బి శ్రీరామ్ గారు, ఎంఎస్ నారాయణ గారు కనబడ్డారా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే,
ఇప్పుడు ఎక్కడికి వెళ్తాదండి? ఇప్పుడే కాదు, ఈ రోడ్డు ఎప్పుడు ఇక్కడికి ఇక్కడే ఉంటుంది.